తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi hello నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలోని తిరుపతిలో పార్లమెంట్ ఉప ఎన్నిక యొక్క ప్రాతిపదికన ఒకరి వెంట ఒకరు ఉన్నతాధికారులు సస్పెండ్ అవుతున్నారు. అయితే ఐఏఎస్ నుంచి పోలీస్ అధికారుల వరకు చాలా మంది ఇప్పటి వరకు సస్పెండ్ అవడం జరిగింది. అయితే దీనికి వెనుక గల కారణాలు ఏంటి అనే విషయాలపై చర్చించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మనం చూసుకున్నట్లయితే తిరుపతిలో ఐఏఎస్ నుంచి పోలీస్ అధికారుల వరకు చాలా మంది ఉన్నతాధికారులు మాత్రమే ఎక్కువగా దీనికి గురి కావడం జరుగుతుంది. అంటే ఏమైందంటారు, అసలు కారణం ఏంటి, ఇప్పటికైనా ఇది దీనిలో మార్పు ఉంటుందంటారా?
ఇప్పుడు తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక అనేది నేను అనుకోవటం భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఎన్నికల వ్యవస్థలోనే ఒకటి మాయ ఒక మాయన మచ్చలాగా మిగిలిపోవటం ఖాయం.
ఓ
ఎందుకనంటే మనం గతం నుంచి కూడా బూత్ క్యాప్చరింగ్ గురించి విని వినుండేవాళ్ళం. ఆ రోజు బ్యాలెట్ బాక్స్లో ఉన్న రోజు బూత్ని ఆక్రమించేసి సామాన్య ఓటర్కి ఓటేసుకునే అవకాశం ఇవ్వకుండా వీళ్ళకున్న అంగబలంతో అధికారుల్ని బెదిరించేసి బ్యాలెట్ బాక్సులు వీళ్ళే గుద్దేసుకొని బ్యాలెట్ డబ్బాలు నింపేసే తీరు బూత్ క్యాప్చరింగ్ అనేవాళ్ళు, రిగ్గింగ్ అనేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో ప్రత్యర్థి పార్టీలకి ఆధిపత్యం వస్తుంది, మనకి సరైన మెజార్టీ రాదు అనుకున్న సందర్భంలో ఏం చేసేవాళ్ళు అంటే ఆ బ్యాలెట్ బాక్సులో నీళ్లు పోసేయడం కానీ, బ్యాలెట్ ఆ రోజు పేపర్ బ్యాలెట్లు కదా, ఆ పేపర్ బ్యాలెట్లని ఆ తడిచిపోయి ఖరాబ్ అయిపోయి మళ్ళీ తిరిగి రీపోలింగ్ పెట్టడం కోసం అని చెప్పని ఒకసారి ఎప్పుడైనా ఆ మూడు అంటే ఆ ఫ్రెష్ మూడ్ అనేది ఎన్నిక రోజు ఉంటుంది.
ఓ ఎస్, అవును అవును ఎస్ సార్. అవును,
మళ్ళీ రీపోలింగ్ అంటే అంతటి టెంపో మళ్ళీ బిల్డప్ చేయడం కష్టం, ఉండదు.
ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా ఎవరికి. ఎస్
సో ఏదో ఒక రకంగా ఆ పోల్ పర్సంటేజ్ తగ్గించడం కోసం ఈ అంటే ఇటువంటి కుయుక్తులు చాలా సందర్భాలు జరిగాయి. బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు దౌర్జన్యంగా. అటువంటి దగ్గర నుంచి ఇప్పుడు కొంచెం ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. సీసీ కెమెరాలు, సర్వైలెన్సు, పోలీసు పహరాలు, ఇవన్నీ కొంచెం గతంతో పోల్చి చూసుకున్నప్పుడు కొంచెం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు.
ఎస్, ఓకే,
అంటే ఈ పాత మొరటు మోసధోరణి ఎలక్షన్ అపహాస్యం చేసే ప్రాసెస్లు కొంచెం తగ్గుముఖం పట్టినాయి అనుకుంటున్న నేపథ్యంలో టెక్నాలజీ ఎట్లయితే ప్రజలకు అందుబాటులో వచ్చిందో ఆ టెక్నాలజీని వెర్రితలలేయించుతా ఆ టెక్నాలజీని అడ్డుపెట్టుకొని మరింత అకృత్యాలకు పాల్పడే ఇష్యూస్ కూడా మనకి Tirupati parliament ఉప ఎన్నికల సందర్భంగా బయటకు వచ్చింది.
yes,
మనం ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్స్ గురించి చూస్తూ ఉంటాం.
yes sir,
అదేవిధంగా ఒక సైబర్ క్రైమ్కి తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ ఉన్నతాధికారులు పాల్పడ్డారు. ఏం చేశారు వాళ్ళు? అక్కడ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న రీసెంట్గా సస్పెండ్ అయిన Annamayya జిల్లా కలెక్టర్ గిరీష, అతను తిరుపతి మున్సిపల్ కమిషనర్గా ఉన్నాడు.
yes,
అక్కడి ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ అతను. అతనికి ఎలక్షన్ కమిషన్ సైట్లోకి సంబంధించిన ఒక లాగిన్ ఐడి ఉంటుంది. అంటే అధికారికంగా అలా అధిక ఆ సైట్లోకి ఎవరంటే వాళ్ళు వెళ్ళలేరు.
yes,
అతనికి ఆ లాగిన్ ఐడి ఉంటుంది. ఆ లాగిన్ ఐడిని మిస్యూజ్ చేసి ఆ లాగిన్ ఐడి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ముప్పై ఐదు వేల ప్రజలకు సంబంధించిన ఓటర్ ఐడీలని డౌన్లోడ్ చేశారు.
ఓ
డౌన్లోడ్ చేసి ఇప్పుడు నా పేరు నీ పేరు మీద ఉన్న ఐడి మీద పేరు నీది నాదే ఉంటుంది, ఈ ఫోటో వేరే బయట వ్యక్తుల మీద ముద్రించేశారు. ఇప్పుడు బూత్లోకి ఆ ఓటర్ ఐడి తీసుకెళ్ళినాక వాళ్ళు ఫస్ట్ ఈ వ్యక్తి అవునా కాదని పోల్చి చూసుకుంటారు.
ఎస్ సార్,
ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ప్రతి పేర్లు అందరికీ తెలియవు.
అవును.
ఈ పేరు గల వ్యక్తి ఇతను అవునా కాదా అని నిర్ధారణ చేసుకోవడానికి అందరూ అందరికీ పరిచయం ఉండరు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఒక ఊరికి పరిమితం అయి ఉంటుంది కాబట్టి అక్కడ అందరూ అందరిని గుర్తుపడతారు. పట్టణ ప్రాంతాల్లో అది సాధ్యపడదు.
ఎస్.
కాబట్టి ఇది వీళ్ళు పట్టణ ప్రాంతాన్ని టార్గెట్గా పెట్టుకొని ఆ పట్టణ ప్రాంతాల్లో అంటే ఓటర్ ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీలని దొంగ ఓటర్ ఐడీలు సృష్టించారు. సృష్టించి బయట నుంచి వ్యక్తులను తరలించి వాళ్ళ ద్వారా దొంగ ఓట్లు రిగ్గింగ్ చేయించారు. దీన్ని ఆ రోజుకు ఆ రోజే చాలా కోడే కూసింది లోకం. మీడియా ముఖంగా ఏంటి ఇన్ని వందల బస్సులు, ఎవరు వీళ్ళందరూ, మేము తిరుపతి యాత్రలకు వచ్చామని చెప్పారు.
ఓ
తిరుపతి యాత్రలకు వస్తే కళ్యాణ మండపాల్లో ఎప్పుడు లేనిది ఎందుకుంటున్నారు?
అవును.
ఎందుకు లగేజ్ క్యారీ చేయకుండా? తిరుపతి యాత్రకు వస్తే లగేజ్ క్యారీ చేయాలి కదా, లగేజ్ క్యారీ చేయకుండా వచ్చారు ఎందుకని అధికార పార్టీ నాయకులు వీళ్ళని అకంపెనీ అయ్యి బూతుల దగ్గరికి తీసుకెళ్తున్నారు?
ఎస్ ఎస్.
ఏ వాళ్ళ దగ్గర ఉన్న ఓటర్ ఐడీలు ఆ పేర్లు అడిగితే వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు,
ఓ ఎస్, అన్ని ఫేక్ కాబట్టి.
ఫేక్ కాబట్టి.
ఎస్
తండ్రి పేరు వాళ్ళ పేరు చెప్తే తండ్రి పేరు చెప్పలేకపోయారు, తండ్రి పేరు చెప్తే భర్త పేరు చెప్పలేకపోయారు, వయసులు పోల్చు చూసుకోలేకపోయారు, వాళ్ళ అడ్రస్లు మ్యాచ్ అవ్వట్లేదు.
ఎస్,
వాళ్ళు దాని మీద ఉన్న అడ్రస్కి మీ అడ్రస్ ఎక్కడ అని అడిగితే, ఎందుకంటే వాళ్ళకి అవన్నీ తెలియవు, గుర్తుండవు.
గుర్తుండవు కదా జనరల్గా మనకి.
వాళ్ళు ఆ రోజుకి ఆ రోజు తరలించుకు రాబడ్డారు.
చాలా. ఎస్,
ఇది చాలా సంచలనంగా మారింది.
అవును.
సరే, సంచలనంగా మారింది. ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? ఇవాళ కాదు కదా చర్యలు తీసుకోవాల్సింది.
ఎస్
ఎప్పుడైతే ఆ ఎన్నిక జరిగిందో, ఎప్పుడైతే ఈ ఆరోపణలు వచ్చినాయో, ఎప్పుడైతే చట్టం దృష్టికి ఈ అంశాలని ప్రతిపక్ష పార్టీలు తీసుకొచ్చినాయో ఆ రోజే స్పందించి ఉండాల్సింది.
ఎస్.
పోలీస్ డిపార్ట్మెంటు అధికార పార్టీ నాయకుల దగ్గర తాబేదారులుగా మారి ప్రతిపక్ష పార్టీలు ఇచ్చిన కంప్లైంట్లను తొక్కిపెట్టి విచారణ జరపకుండా కేసులు మూసేసి అక్కడ ఎన్నికలని తా అపహాస్యం పాలు చేస్తున్న కేసుల్ని న్యూసెన్స్ కేసుల కింద మార్చి రెండు వందల రూపాయలు ఫైన్ వేసి డిస్పోజ్ చేశారు.
అంటే ఈ అవినీతి అనేది పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అన్ అంతటా ఉందంటారా మీరు?
ఇక్కడ మొత్తం అధికార యంత్రాంగం సహకరించింది అధికార పార్టీకి.
ఓకే, అందరూ.
సరే, కలెక్టర్ నుంచి అంటే ఐఏఎస్ అధికారి నుంచి నిన్న హెడ్ కానిస్టేబుల్ వరకు సస్పెన్షన్ జరిగినాయి.
అసలు దీనికి ఈ అధికారులను ఆదేశించింది ఎవరు? అంతిమ లబ్ధిదారు ఎవరు?
ఎస్
వీళ్ళు ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేశారు, దానివల్ల లబ్ధి పొందింది ఎవరు?
ఎస్
ఇప్పుడు అక్కడ ఎంపీగా గెలిచిన గురుమూర్తి కదా, వీళ్ళకి గురుమూర్తికి ఎన్నికకి సహకరించింది ఎవరు? ఇవాళ తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నాడు ఆయన.
yes
Chandragiri ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయనకి ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి ఒంగోలు పార్లమెంటు సభ్యుడిగా పంపిస్తున్నారు. ఆల్రెడీ అప్పుడు ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మంత్రిగా కొనసాగుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఓకే
వీళ్ళు వీళ్ళ అనుయాయులు, వీళ్ళ వారసులు, వీళ్ళు కదా అధికార వ్యవస్థ చేత ఇటువంటి తప్పులు చేయించింది.
ఎస్
వాళ్ళని ఎందుకు ప్రాసిక్యూట్ చేయరు మొట్టమొదట?
అంటే వాళ్ళపై చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమైనా?
ఇవాళ ఇంక ఎందుకు చేయకూడదు? విచారణ జరపాలి కదా.
ఎస్, జరపాలి. ఎస్,
ఇప్పుడు ఈ అధికారుల్ని వాంగ్మూలాలు నమోదు చేసుకోవాలి కదా. మీరు తప్పు చేశారు, ఎవరు ఆదేశిస్తే చేశారు, ఎవరు ఎవరికి లబ్ధి చేకూర్చడానికి చేశారు, ఆ వివరాలు అధికారుల దగ్గర నుంచి రాబట్టాలి కదా.
అంటే అసలు తప్పు చేసి ఎస్
కోర్టు అనుమతి తీసుకొని అయినా సరే వాళ్ళని కస్టడీలోకి తీసుకొని, ఇంత పెద్ద నేరం ఎందుకంటున్నానంటే ఇవాళ రిజర్వ్ బ్యాంకు మనకి కరెన్సీ ముద్రిస్తుంది. మీ ఇంట్లోనో నా ఇంట్లోనో మనకి టెక్నాలజీ తెలుసు అని చెప్పని మనం కరెన్సీ ముద్రిస్తాం. చాలామంది చేయొచ్చా దాన్ని? ఎంత పెద్ద నేరం అది.
ఎస్
ఇవాళ తెలుగు అని అతను నకిలీ స్టాంపులు పంపుకోవడానికి పాల్పడ్డాడు, దేశాన్ని కుదిపేశారు ఒకప్పుడు అది తెలుగు స్కామ్ అని చెప్పని. దానికి నకిలీ నోట్లు ముద్రియటానికి, నకిలీ స్టాంపులు ముద్రియటానికి, ఈ నకిలీ ఓటర్ ఐడీలు ముద్రియటానికి మధ్య తేడా ఏముంది?
ఎస్
ఎలక్షన్ కమిషను ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, పౌరులకి ఇస్తున్న గుర్తింపు కార్డు అది, అధికారిక ధృవీకరణ పత్రం అది, రాజ్యాంగం కల్పిస్తున్న హక్కు ఆ వ్యక్తికి.
అవును. ఎస్ అవును.
అటువంటి హక్కుని ఫ్యాబ్రికేట్ చేశారు, ఫోర్జరీ చేశారు అని అంటే అంత అది ఎంత పెద్ద నేరం.
Yes exactly.
అటువంటప్పుడు ఫో అంటే కౌంటర్ఫీట్ కరెన్సీ ముద్రించడానికి ఏ నేరం, ఏ ఏ శిక్ష వేస్తారో, స్టాంపులు తయారు చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వ్యక్తికి ఏ శిక్ష వేసేవాళ్ళు అదే శిక్ష ఇతర వీళ్ళకి కూడా వేయాలి కదా. ఇవాళ అధికారులకేమో ఇంట్రెస్ట్, అధికారులు ఎందుకు చేస్తారా పనులు, వాళ్ళు కాదుగా పోటీ చేస్తుంది.
Yes yes అంటే అసలు నిందితులను వదిలేసి మీరు ఏ ఏ వన్ వదిలేసి ఏ టూ ఏ త్రీ పొజిషన్లో ఉన్న వాళ్ళని తీసుకుంటారు అంటున్నారు సార్.
ఇవాళ బాధ్యులుగా వీళ్ళని మాత్రం ఎందుకు చూపిస్తున్నారు?
ఎస్
అది రాజకీయ నాయకులను ఎందుకు ఉపేక్షిస్తున్నారు?
ఓకే.
ఇంకొకటి, అసలు సస్పెన్షన్ ఏంటి వీళ్ళనైనా? చాలా పెద్ద నేరానికి పాల్పడ్డారు వీళ్ళు.
Yes
ఉద్యోగాల నుంచి టర్మినేట్ చేసేయండి, డిస్మిస్ చేసేయండి, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయండి, జైలు పాలు చేయండి, పోలీసుల నుంచి కస్ కోర్టు నుంచి అనుమతి తీసుకొని కస్టడీలోకి తీసుకోండి, వాళ్ళ దగ్గర నుంచి తొక్కిపెట్టి నారదీసి వివరాలు సేకరించండి.
ఎస్
ఎందుకు ఉపేక్షించాలి? సామాన్య పౌరుల దగ్గర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న పోస్ట్ పెట్టారు అని చెప్పని ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్టులు చేస్తుంది, వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారే, కటో కస్టోడియల్ టార్చర్కి గురి చేస్తున్నారే.
yes sir.
అట్లాంటిది ఇంత పెద్ద నేరానికి పాల్పడ్డ అధికారుల్ని సస్పెండ్ చేసి ఊరుకోవటం ఏంటి? ఖచ్చితంగా దీని మీద బలమైన కేసులు నమోదు చేయాలి.
Yes sir.
చట్టానికి పదునై అంటే పదునైన చట్టంతో పదునైన సెక్షన్స్ తోటి అటువంటి వాళ్ళని కట్టడి చేయాలి. ఇదే సందర్భంలో ఇటువంటి వాటికి పాల్పడిన నాయకులు మొట్టమొదట వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా అవసరమైతే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ల పాటు, ఇన్ఫ్యాక్ట్ అవసరమైతే శాశ్వతంగా అయినా సరే ఎన్నికల్లో పాల్గొననీయకుండా బహిష్కరించాలి. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గుర్తింపు కార్డుని ఫోర్జరీ చేయడానికి దిగజారి అంతటి సాహసాన్ని కొడిగట్టారు అన్నాళ్ళు ఎంతకైనా బరితెగించగలిగిన వ్యక్తులు.
ఎస్.
అటువంటి వాళ్ళని చట్టసభలకి ఎన్నిక కానీయకుండా చూడాల్సిన బాధ్యత.
అంటే సార్ మనం
ఇవాళ రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఉపయోగపెట్టుకుంటా ఆ రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేసే ఇటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లో కూడా కొనసాగని కొనసాగనివ్వకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత పౌర సమాజం మీదే కాదు, అధికార వ్యవస్థ మీద కూడా ఉంటుంది, ఎన్నికల సంఘం మీద కూడా ఉంటుంది.
ఎస్ ఎస్
కాబట్టి ఎన్నికల సంఘం అసలు రూట్ కాజ్ ఏది, అసలు మూలం ఏది? ఇవాళ ఇది ఒక అంటే ప్రజాస్వామ్యానికి పట్టిన ఒక గ్రహణం, ఇది ఒక వ్యాధి, ఒక క్యాన్సర్ లాంటిది.
ఎస్.
అసలు రూట్ కాజ్ ఏదో ఐడెంటిఫై చేయకుండా ఇవాళ పై పై చికిత్స లాంటివి ఎన్ని చేసినా కానీ ప్రయోజనం ఏముంది?
అవును.
మూలాల నుంచి కదా దాన్ని చెక్ చెక్ పెట్టాల్సింది.
ఎస్ ఎస్ సార్. అయితే మనం చూసుకుంటే మీరు అన్నట్టు తిరుపతి ఒక్క ఎలక్షన్స్లోనే ఇంత జరిగుంటే రేపు మనకి ఎలక్షన్స్ ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. అంటే వీటిపై కరెక్ట్ విచారణ జరగకపోతే దానిపై ప్రభావం పడే అవకాశం ఉందా? ఇంకా ఇలాంటివి ఎక్కువ అవుతాయంటారా అక్కడ?
నేను అదే చెప్తున్నా, ఇది ఒక్క తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికలో మాత్రమే పరిమితం కాల.
ఎస్
అంటే ఈ విధమైన దొంగ ఓటర్ ఐడీల ముద్రణ ఒక అంశంగా తిరుపతి పార్లమెంట్ ఎన్నిక సందర్భంగా బయటకు వచ్చింది. ఆ తర్వాత రీసెంట్గా జరిగిన ఎమ్మెల్సీ కోట ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి. దాంట్లో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే కానీ, అంటే గ్రాడ్యుయేట్ అయ్యి ఉంటే కానీ ఆ ఓటర్గా నమోదు చేసుకోవడానికి వీలు కాదు.
ఎస్. అవును.
కానీ ఐదో తరగతి వాళ్ళని, ఏడో తరగతి వాళ్ళని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర నిల్లని చూపించి కూడా వాళ్ళని ఓటర్లుగా నమోదు ఎట్లా చేయగలిగారు?
ఓ
అధికారుల సహకారం లేనిది. ఇప్పుడు మీరు నేను దరఖాస్తు చేసుకుంటాం, దాన్ని పరిశీలించి దాన్ని ఆమోదించాల్సిన బాధ్యత అధికారులది కదా.
yes sir. Yes.
మీ దగ్గర అధికారికమైన డిగ్రీ సర్టిఫికెట్ ఉంటేనే మీ మీరు ఓటర్గా నమోదు కావడానికి మీ అంటే ఎలిజిబుల్ మీరు. మరి ఉందో లేదో ధృవీకరించుకోకుండానే మీరు ఐదో తరగతి ఆరో తరగతి చదివి మీరు నేను గ్రాడ్యుయేట్ అని చెప్పని చెబితే డిగ్రీ పట్టా మీ చేతిలో లేనప్పుడు ఎట్లా మీకు ఓటిస్తారు?
Yes.
ఇచ్చారు కదా. ఇచ్చి తిరుపతి మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు వాస్తవాలు తేటతలం తేటతలం అయినాయి కదా. ఎందుకని అటువంటి అంత బాధ్యత రాహిత్యంగా ఉంటున్నారు?
Okay.
తర్వాత మనకి నాలుగు రోజుల నాడు బయటకు వచ్చింది, పల్నాడు జిల్లాలో స్కూల్ పిల్లలు ninth class, eighth class, tenth class పిల్లలకి వాళ్ళ ఓటర్లుగా నమోదు చేశారు.
Oh
వాళ్ళ ఆధార్ కార్డుల్లో వాళ్ళ వయసు మార్చి, అంటే ఇక్కడ ఎంతమంది మొట్టమొదటగా ఆధార్ కార్డుని యూపీఐ యూపీఐ యూడిఐ అంటారు దాన్ని, ఆ ఆధార్ కార్డుని ఆ ఫోర్జరీ చేసింది ఎవరు? అదే సందర్భంలో వాళ్ళని వెరిఫికేషన్ చేసుకోకుండా గ్రామానికి సంబంధించిన వాళ్ళే కదా, ఆ వాలంటీర్లు ఉన్నారు కదా.
yes sir.
వాలంటీర్లు అంటే ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ నుంచి తీసేశారనుకోండి, ఆ బిఎల్ఓలు ఉన్నారు, వాళ్ళు ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు. వాళ్ళ వయసులో ఎంతో తెలీదా? ఎవరి పిల్లలో తెలీదా?
అవును.
తండ్రి పేర్లు మెన్షన్ చేస్తున్నారు కదా.
ఎస్
అంటే ఒక గ్రామానికి సంబంధించిన బిఎల్ఓకి వాళ్ళ కళ్ళ ముందు పుట్టి పెరిగిన పిల్లల వయసులు తెలీదా?
ఎస్.
ఏ రకంగా స్కూల్ పిల్లలకి వాళ్ళ ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పని ధృవీకరిస్తూ ఆధార్ కార్డులు తప్పుడు ఆధార్ కార్డులు పెట్టగానే వాళ్ళకి ఓట్లు ఎట్లా ఇచ్చారు?
ఎస్
కాబట్టి ఏంటంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఎన్నికల వ్యవస్థలో అధికారులు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారు.
ఓకే
అధికార పార్టీ నేతలు ఏ ఆదేశాలు ఇస్తే దాన్ని గుడ్డిగా పాటిస్తూ ఉన్నారు. ఇవాళ పరిస్థితులు పరిణామాలు వికటించి వీళ్ళు బాధ్యులుగా మారుతున్నారు. తప్పులు వీళ్ళ తల మీద చుట్టుకుంటున్నాయి.
మొత్తానికైతే ఎన్నికల వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయంటారు. ఏదేమైనా ఇలాంటి విషయాలపై తొందరగా విచారణ జరిగి దోషులను శిక్షిస్తే మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. మొత్తానికి అది జరుగుతుందని ఆశిద్దాం సార్. Thank you.